హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే బుల్లి స్వరాజ్ కోసం అపర్ణాదేవి అయితే ఇల్లంతా వెతుకుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే ధాన్యలక్ష్మి కనిపించి అత్తయ్య రూమ్లో వాళ్ళ అమ్మతో పాటు వెళ్ళినట్టున్నాడు చూడక్క అని చెప్పేసి చెప్పగానే ఇక అపర్ణాదేవి అయితే ఇక ఇందిరాదేవి వాళ్ళ గదికి అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే సీతారామయ్య వాళ్ళ రూమ్లో ఇక రేవతి అయితే ముసుగు తీసి అందరితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి కూడా అటే వెళ్ళబోతూ ఉంటుంది అనమాట. ఇక ఈలోపు కళ్యాణ్, అప్పు, స్వప్న ముగ్గురు అయితే అదే గదిలోకి వస్తారు. రేవతిని ఇంటికి దగ్గర చేయడానికి మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పేసి రాజు కావ్యతో పాటు వాళ్ళు కూడా మాటిస్తారనమాట. ఇక వాళ్ళు సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇక ఇంతలో అపర్ణాదేవి అయితే వచ్చి ఇక ఇందిరాదేవిని అత్తయ్య అని చెప్పేసి పిలిచేసరికి ఒక్కసారిగా ఆవిడకైతే బాగా టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఇక వెంటనే అయితే అపర్ణకు అడ్డంగా వెళ్ళిపోయి నిలబడి, అపర్ణ నా ముఖం ఎలా ఉంది, నా చెవిదిద్దులు ఎలా ఉన్నాయని చెప్పేసి క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాజు కావ్య ఇద్దరు అయితే రేవతికి అయితే ముసుగు అయితే కప్పుతారనమాట. ఇక స్వప్న కూడా అడ్డంగా నిలబడుతుంది. ఇక అపర్ణాదేవి అయితే రాధ ఇక్కడే ఉందా, రాధా రాధా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది అనమాట. ఇక కంగారులో ఇక రేవతి అయితే తన పేరు రాధ అన్న విషయం మర్చిపోయి పలకదనమాట. ఈలోపు కావ్య అయితే రేవతి కాలు తొక్కి రాధా గారు మా అత్తగారు పిలుస్తున్నారని చెప్పేసి గుర్తు చేస్తుందనమాట. ఇక అపర్ణాదేవికి ఎక్కడ డౌట్ వస్తుందో ఏంటో అని చెప్పేసి రాజు అయితే కవర్ చేయాలని చెప్పేసి రాధా అని పిలిచావా అమ్మ, మాకేంటి రావా అని అన్నట్లు కనిపించింది అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే కళ్యాణ, స్వప్న, అప్పు ముగ్గురు కూడా అవును మాకు కూడా అలానే అనిపించింది అని చెప్పేసి అంటారనమాట. సర్లే కానీ ఇంతకు మీ అబ్బాయి ఎక్కడున్నాడు రాధా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అడుగుతుంది. ఎక్కడో బయట ఆడుకుంటున్నాడండి అని చెప్పేసి రాధ అయితే చిన్నగా చెప్తుంది అనమాట. అంటే ఏంటి ఆంటీ అను అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. ఇక వెంటనే రాజు అయితే ఆంటీ ఎందుకులే అక్క, నేను నిన్ను ఎలాగో అక్క అంటున్నాను కాబట్టి అమ్మ అనే పిలుపు బాగుంటుంది అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక అపర్ణాదేవి అయితే సర్లే ఏదో ఒకటి పిలవండి కానీ స్వరాజ్ ఎక్కడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట కంగారుగా. స్వరాజ్ ఎక్కడున్నాడో మాకు బాగా తెలుసమ్మా, మేము వెళ్ళి తీసుకొస్తాం పదా కావ్య అని చెప్పేసి రాజు అయితే అక్కడి నుంచి వెళ్తాడనమాట. ఇక తర్వాత సీన్లో హాల్లో అయితే స్వరాజ్ అయితే సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు. ఇక అప్పుడు అక్కడ ఎవరు అయితే ఉండరనమాట. ఇంతలో రుద్రాణి అయితే ఫోన్ చూసుకుంటూ అటుగా వెళ్తూ ఉండగానే స్వరాజ్ అయితే చిటికి వేసి పిలుస్తూ ఉంటాడు. ఇక రుద్రాణికి అర్థమైనా కానీ చూసి చూడనట్లు విని విననట్లుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ స్వరాజ్ అయితే చిటికి వేసి హలో ఏంటి ఆంటీ చిటికి వేసినా వినపడటం లేదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక రుద్రాణి అయితే ఏంట్రా చిటికి వేసి మరి పిలుస్తున్నావు, ఓవర్ యాక్షన్ చేస్తున్నావా అని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక స్వరాజ్ అయితే నేను ఓవర్ యాక్షన్ చేయడం కాదు, మీరు నన్ను కేర్లెస్ చేస్తున్నారు అని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడనమాట. ఏంటి కేర్లెస్ చేస్తున్నానా అని చెప్పేసి రుద్రాణి అనగానే మరి దీన్ని ఏమంటారు, వెళ్ళు వెళ్ళి ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుని రా అని చెప్పేసి స్వరాజ్ అయితే చెప్తాడనమాట. ఇక రుద్రాణి అయితే ఆర్డర్స్ వేస్తున్నావేంట్రా, నేనేమైనా నీ పని మనిషిని అనుకుంటున్నావా, లేక నువ్వేమైనా మైసూర్ మహారాజు అనుకుంటున్నావా బుడంకాయ అని చెప్పేసి కోపంగా అంటదనమాట.
ఇక స్వరాజ్ అయితే హలో నేను మైసూర్ రాజు కాకపోవచ్చు కానీ ఇంటికి వారసుడిని నేనే అని చెప్పేసి అనగానే ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇక రుద్రాణి అయితే వాడితో ఏంట్రా నువ్వు ఫ్రెండ్ అయిపోతే వారసుడు కూడా నువ్వే అయిపోతున్నట్టు ఫిక్స్ అయిపోయావా అని చెప్పేసి అనగానే అంటే ఏంటి ఫ్రెండ్కి వారసుడికి నాకు తేడా తెలియదు అని అనుకుంటున్నావా అని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడనమాట. వీడు ఎంత ఖచ్చితంగా అంటున్నాడంటే ఖచ్చితంగా వీడికి ఇంటికి సంబంధం ఉండే ఉంటుంది, వీడంతటా వీడే మంచి ఛాన్స్ ఇచ్చాడు, ఈరోజు వీడెవడో కనిపెట్టేద్దా అని చెప్పేసి రుద్రాణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక స్వరాజ్ అయితే రుద్రాణితో ఏంటి నీకు ఇంకా నమ్మకం రావడం లేదా అని చెప్పేసి అంటాడు. వచ్చింది వచ్చింది అని చెప్పేసి ఇంట్లో అందరినీ వదిన అన్నయ్య అమ్మ అందరు ఇలా రండి అని చెప్పేసి పెద్దగా పిలుస్తూ ఉంటుంది అనమాట. ఇక రుద్రాణి పిలవగానే అందరూ అయితే ఒక్కసారిగా అక్కడికైతే వచ్చేసి ఏం జరిగింది ఏమిటి ఆ కేకలు అని చెప్పేసి రుద్రాణి మీద క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు అన్నమాట. ఇక రుద్రాణి అయితే ఇంతకాలం వీడు ఎవడా అని బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే వీడంతటా వీడే వారసుని అని చెప్తున్నాడని చెప్పేసి రుద్రాణి చెప్తుంది అనమాట. ఇక రుద్రాణి మాటలు విన్నాక ఇక నిజం తెలిసిన వాళ్ళు నిజం తెలియని వాళ్ళు అందరూ అయితే ఒకసారిగా షాక్ అయిపోతారు. ఇక ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్స్ పూర్తి అయిపోయిన తర్వాత అపర్ణాదేవి అయితే అంటే ఏంటి రుద్రాణి నీ ఉద్దేశం అని చెప్పేసి అంటదనమాట. ఇక రుద్రాణి అయితే వీడి మాట ప్రకారం వారసుడు అంటే మీ రాజు వాళ్ళకో మా రాహుల్ వాళ్ళకో లేకపోతే కళ్యాణ్ వాళ్ళకో పుట్టిన వాళ్ళే వారసులు అవుతారు. అలా కాకుండా వీడు వారసుడు అయ్యే అవకాశం ఒకే ఒక్కటి ఉంది, వీడు నువ్వు వద్దనుకున్న రేవతి కొడుకు కావచ్చు అని నా డౌట్ అని చెప్పేసి వీడు రేవతి కొడుకు అని చెప్పేసి చెప్తుంది అనమాట. డౌటే లేదు వదిన, వీడు ఖచ్చితంగా రేవతి కొడుకు అయ్యే ఉండొచ్చు, నాకు చాలా నమ్మకంగా ఉంది, ఇప్పుడే నిరూపిస్తానని చెప్పేసి రేవతి దగ్గరికి అయితే వెళ్ళిపోబోతూ ఉంటుంది అనమాట రుద్రాణి. ఇక వెంటనే అపర్ణాదేవి రుద్రాణితో ఆగు, ఆ ముసుగు తీసి ఇంటికి వచ్చిన అతిథిని అవమానించొద్దని చెప్పేసి రుద్రాణిని అయితే ఆపుతుంది. ఇక వెంటనే స్వరాజ్ దగ్గరికి అయితే వెళ్ళి అపర్ణాదేవి నువ్వు ఇంటికి వారసుడిని అన్నావా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. అవును అన్నాను, నువ్వు ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు ఇల్లు ఎవరిది అంటే నీదే అనుకో అన్నావు కదా, మరి ఇల్లు నాదైనప్పుడు నేను ఇంటికి వారసునే అవుతాను కదా అని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడనమాట. అందరూ ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి అందులోనే అమ్మయ్య అని చెప్పేసి ఊపిరి పీల్చుకుంటారు. అంటే నువ్వు ఆ ఉద్దేశంతో అన్నావా అని చెప్పేసి ప్రకాశం అయితే అంటాడనమాట. అవును అని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడు. ఇక రుద్రాణి అయితే అందరి ముందు బకరా అయితే అయిపోద్ది అనమాట. ఇక అపర్ణాదేవి అయితే రుద్రాణితో ముసుగులో ఉన్న రేవతికి అయితే సారీ చెప్పిస్తుంది అనమాట. ఇక తర్వాత స్వరాజ్ అయితే అవును నేను అలా మాట్లాడటం తప్ప ఫ్రెండు అని చెప్పేసి అపర్ణాదేవి తనగానే తప్పేం కాదు, ఇక నుంచి అంతా వినండి, వీడే నా వారసుడు, ఇప్పుడు ఓకేనా హ్యాపీనా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. ఇక వెంటనే స్వరాజ్ అయితే ఏంటి హ్యాపీ, ఆ ఆంటీ నాకు జ్యూస్ ఇవ్వడం లేదని చెప్పేసి రుద్రాణిని చూపిస్తూ ఉండగానే ఏంటి ఇచ్చేది, ఇంట్లో ప్రతి వాడు వారసుడే, ఒక్క నా కొడుకు తప్ప, చి వెదవ బ్రతుకు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇక పైకి వెళ్ళిపోద్ది అనమాట రుద్రాణి. ఇక స్వరాజ్ అయితే చూసావా ఫ్రెండు జ్యూస్ అడిగితే ఎలా వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్తాడు. ఇక అప్పుడే రాజ్ అయితే రే నీకు జ్యూస్ కావలిస్తే నేను ఇస్తాను, నాతో రారా అని చెప్పేసి బయటికి లాక్కొని వెళ్తాడనమాట.
ఇక కనకం కూడా వాళ్ళ వెనకాలే వెళ్తుంది. ఇక కావ్య కూడా స్వరాజ్ రాజుతో పాటు వెళ్తుంది అనమాట. ఇక స్వరాజ్ని రాజు అయితే రేయ్ నాకు కూడా నోటి దూల ఉంది కానీ మరీ నీ అంత కాదురా, ఏం చేస్తున్నారు అని చెప్పేసి తిడుతూ ఉంటాడనమాట. నేనేం చేశాను మావయ్య, నువ్వు చెప్పినట్లే వింటున్నాను అని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడు. ఇక రాజు అయితే రేయ్ నీకు దండం పెడతాను రా, మీ అమ్మని మా అమ్మని కలిపే వరకు దయచేసి నేను చెప్పినట్లు వినరా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక అది విని కనకం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పొరపాటున ఆ ముసుగులో వచ్చింది రేవతి అక్కని తెలిసిందనుకో కొంపలు అంటుకుంటాయిరా అని చెప్పేసి అంటూ ఇక చాటుగా ఉన్న కనకాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇక కనకం అయితే రేవతీనా అని చెప్పేసి దగ్గరికైతే వస్తుంది. ఏంటి ఆ ముసుగులో ఉన్నది రేవతీనా అంటే ఈ బాబు రేవతి కొడుక, ఇలా ఎందుకు చేశారని చెప్పేసి కనకం అయితే కోప్పడుతూ ఉంటుంది అనమాట. ఇక కనకాన్ని చూసి స్వరాజ్ అయితే ఇంతకీ డ్రమ్లో ఉన్న ఈ ఆంటీ ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. ఇక స్వరాజ్ మాటలకు కనకం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు అయితే నవ్వు ఆపుకుంటూ ఉంటారు. ఇంతకీ నువ్వు నాకేం అవుతావు అని చెప్పేసి స్వరాజ్ అయితే అడుగుతాడనమాట. నానమ్మని అవుతానురా అని చెప్పేసి కనకం అయితే చెప్పగానే నో నువ్వు మంచిగా టెడ్డీ బెర్లా ఉన్నావు, డార్లింగ్ అని పిలుస్తానని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడు. ఇక వెంటనే కనకం కూడా ఐస్ అయిపోద్ది ఆ అబ్బాయి మాటలకి. ఇక రాజు అయితే రే జాగ్రత్తగా ఉండరా అని చెప్పేసి స్వరాజ్తో చెప్పగానే చెప్పావుగా మీరు ఇక బయలుదేరండి, నేను నా డార్లింగ్తో మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయని చెప్పేసి స్వరాజ్ అయితే అనగానే రే నీ దగ్గర చాలా చెక్కలు ఉన్నాయిరా అని చెప్పేసి రాజ్ కావ్య ఇద్దరైతే వెళ్ళిపోతారనమాట. ఇక తర్వాత కనకం అయితే ఆ బాబుతో ఎందుకురా ఆ రుద్రాణితో అలా ఆడుకున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ బాబు అయితే నాకు ఆమె అంటే ఇష్టం లేదని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడు. నాకు కూడా నా కూతుర్ని చాలా బాధ పెట్టిందని చెప్పేసి కనకం అయితే చెప్తుంది అనమాట. కావ్యని చూపించి మా అమ్మను మోసం చేసిందని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడు. సరే అయితే ఇద్దరం కలిసి పక్క తీర్చుకుందని చెప్పేసి ఇక స్వరాజ్ కనకం ఎదురైతే ఫిక్స్ అయిపోతారు అనమాట. ఒక లోపలికైతే వెళ్తారు. అయితే రుద్రాణి అప్పటికే తీర్థంలో అప్పు కావ్య ప్రెగ్నెన్సీ పోవాలని చెప్పేసి ఇక విషయం అయితే కలిపి ఇంకా వెనక్కి తిరిగి చూడగానే ఇంకా అక్కడైతే ఇక కనకం స్వరాజ్ ఇద్దరు అయితే ఉంటారనమాట. ఇక వాళ్ళిద్దరిని చూసి రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కొంపతీసి చూసేసారా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది అనమాట. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్ అయితే పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు అయితే కావ్యకి రాజుకి ఆ తీర్థం అయితే ఇస్తారనమాట. ఇక కావ్య అయితే వినాయకుని తలుచుకుని ఆ తీర్థం అయితే తాగబోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నిజంగానే కావ్య ఆ తీర్థం తాగుతుందా లేకపోతే ఒకవేళ తాగినా కానీ దేవుడే కావ్య వాళ్ళని కాపాడతాడా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.